హస్తకళ కలంకారీ కళాకారులను ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకుంటామని, హస్తకళ బొమ్మలు లేపాక్షి ద్వారా విక్రయించేందుకు తగిన చర్యలు తీసుకుంటామని మాధవమాల నందు హస్తకళ కలంకారీ క్లస్టర్ నందు ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ హస్తకళల కేంద్రాన్ని సందర్శించడం, చెక్క బొమ్మల తయారీ, హస్తకళలను కలంకారీ వారు చేస్తున్న విధానాన్ని పరిశీలించడం జరిగిందని తెలిపారు. వారు చేస్తున్న విధానం, నైపుణ్యం గురించి తెలుసుకోవడంతో పాటు Shri Balaji wood carving artisan mutual aided cooperative society limited వారి ద్వారా వారికి కావలసిన సదుపాయాలు మరియు వసతులపై చర్చించారు. వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకుని వారికి ప్రభుత్వం పరంగా అన్ని సదుపాయాలు కల్పిస్తామని తెలిపారు. Tirupati జిల్లాలో హ్యాండ్ క్రాఫ్ట్ హబ్గా మాధవమాలలో జరుగుతున్న వారి కళలకు దేశ రాష్ట్ర స్థాయి గుర్తింపు ఉందని తెలిపారు. వారికి టెక్నాలజీ ఉపయోగించి యంత్రాల ద్వారా బొమ్మలు తయారు చేస్తే కోర్ సిల్క్ పోతుందని పేర్కొన్నారు. ప్రస్తుతం చేతి వృత్తి చేస్తున్న వారికి టాల్ కిట్స్ అందజేస్తామని తెలిపారు. వారికి యూపీఏడబ్ల్యూ గుర్తింపుకు తగిన గుర్తింపు కార్డులు మంజూరు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. లేపాక్షి వారితో మాట్లాడి ధరలు పెంచేందుకు తీసుకుంటున్నామని తెలిపారు. బ్యాంక్ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి వారికి రుణ సదుపాయాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలలో రాయితీ రుణాలు అనుసంధానిస్తామని తెలిపారు. కొయ్య బొమ్మల తయారీదారులకు రా మెటీరియల్ నిల్వ చేసుకునేందుకు డిపో ఏర్పాటును పరిశీలిస్తున్నామని తెలిపారు. నిజమైన కళాకారులకు డ్వాక్రా బజార్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసుకున్నట్టుకు ప్రాధాన్యతను ఇస్తామని, ఎయిర్పోర్ట్ నందు షాప్ ఏర్పాటుకు ఎయిర్పోర్ట్ అధికారులతో మాట్లాడి సహకారం అందిస్తామని తెలిపారు. తిరుమలలో షాపుల ఏర్పాట్లకు టీటీడీ కళ్యాణ మండపాలలో నామినల్ రేటుకు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసుకున్నటకు తిరుమల Tirupati దేవస్థానం ఈవోతో మాట్లాడి సహకారం అందిస్తామని తెలిపారు. కర్లపూడి గ్రామంలోని కళాకారులకు మోటార్లు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇళ్లు లేని కళాకారులకు మూడు సెంట్ల భూమిని కేటాయించుటకు తగిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. త్వరలో హస్త కళాకారులు మరియు బ్యాంక్ అధికారులతో కలిసి సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Srikalahasti R D O Bhanuprakash Reddy, D R D A P D Shobhan Babu, D R D A A P D Prabhavathi, జిల్లా జీవనోపాధుల అధికారి టి ధనుంజయ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మన కళాకారులు పడే కష్టం, వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ కళ్ళారా చూసాము. చాలా సమస్యలు చెప్పారు. ముందుగా ఒకటి ఏంటంటే మనకి ఏదైతే హస్తకళలకు ఉందో వాటన్నిటికీ ప్రభుత్వం చాలా వరకు ఇప్పుడు చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ హస్తకళల్ని ఖచ్చితంగా ప్రమోట్ చేయాలి. వాళ్ళ కళాకారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు చేసే కష్టాన్ని గుర్తించి వాళ్ళకు తగిన గుర్తింపు ఇచ్చేది కూడా ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ ఇప్పుడు మన దగ్గర చూసుకుంటే ఇది ఏదైతే బొమ్మ లేపాక్షి ఏదైతే మనకి హ్యాండిక్రాఫ్ట్స్ అన్నీ కూడా ప్రమోట్ చేయవలసినటువంటి ఒక ఆర్గనైజేషన్ మనకి గవర్నమెంట్ తరఫున. కానీ మన దగ్గరే వాళ్ళకి కాస్ట్ వేరియేషన్ చూసుకుంటే సుమారుగా మూడు నాలుగు ఇంతలు ఉందని నా అబ్జర్వేషన్. మన దగ్గర ఒక బొమ్మ ఇరవై ఇరవై ఐదు వేలు ఉంటే వాళ్ళ దగ్గర డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేలకి అమ్ముతున్నారు. కానీ వాల్యూ అడిషన్ అనేది వాళ్ళ దగ్గర ఓన్లీ మార్కెటింగ్, అదేవిధంగా బ్రాండింగ్ వరకే చేయగలుగుతున్నారు. కానీ దాంట్లో మీ వచ్చే ఇన్కమ్ ఇంకా పెంచే విధంగా దగ్గరలోనే లేపాక్షి వాళ్ళని కూడా పిలిపిస్తాను. మీలో కూడా ఒక పెద్దలు ఒక ఇద్దరు ముగ్గురుతో కలిపి డైరెక్ట్గా మీ దగ్గర నుంచే కొనే విధంగా ఎట్లా చేయాలనేది కూడా ఒకటి తొందరలోనే దాన్ని ప్లాన్ చేసుకుంటాము. క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ శాంక్షన్ ఇప్పిస్తాను, మోటార్లో నేను డబ్బులు ఇస్తాను, అదేవిధంగా టూల్ కిట్స్ కూడా డబ్బులు ఇస్తాను. ఓకే రైట్ అండి. మీరందరూ మంచి నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా ఇది ఇంకా ఇంతింత చాలా పెద్దదవుతుంది. ఓకే, మాధవమాల ఏదైతే మీ కోఆపరేటివ్ సొసైటీ ఉందో ఇంకా చాలా పెద్దదవుతుంది. అందరికీ యూనిటీ ఉండాలి, కలిసికట్టుగా పనిచేయాలి. మీ బ్రాండ్ని మీరు ప్రమోట్ చేసుకోవడానికి చేయండి. ఇండివిజువల్ కంటే బ్రాండ్ ఎప్పుడు ప్రమోట్ అయితే ఖచ్చితంగా కూడా మీకు చాలా తక్కువ టైంలోనే ఇంకా చాలా పె ఇంకా ఎక్కువ సంపాదన వస్తుంది.